ఆధ్యాత్మిక బంధువులందరికీ నమస్కారం. నేను మీ వేదాంతం వెంకట HARANADH. ఈరోజు యాద్గార్పల్లి గ్రామం, కీసర మండలం, మేడ్చల్ జిల్లా, telangana రాష్ట్రం. ఒక చక్కని వాతావరణంలో ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి చోట సత్యదత్త సాధనాలయ సేవాశ్రమం వారిచే ఏర్పాటు చేయబడిన శ్రీ విఖనసాచార్య శ్రీ అత్రి వరద దత్తాత్రేయ స్వామి శ్రీ గాయత్రీదేవి అమ్మవార్ల దేవస్థానం. చూడండి, అద్భుతమైనటువంటి కలయిక కలిగినటువంటి దేవాలయం. ఇలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చూడగానే ఆ వాతావరణం మనసుకు హత్తుకుపోతుంది. ఈ దేవాలయంలోని విశేషాలు, నిత్య హోమాది అర్చనా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ పవిత్ర స్థలానికి ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ఉన్నాం. వీరే పరాశరం భరద్వాజ స్వామివారు. ఈ దేవాలయంలో నిత్య హోమం అవి చేస్తూ ఉంటారు. వీరు వాస్తవంగా సంస్కృత ఎంఏ చేశారు తిరుమలలో. ఆ తదుపరి హైదరాబాద్లో ఎంబీఏ చేసి ఉద్యోగం చేస్తూ అందు తృప్తి చెందక దాన్ని పూర్తిగా విడిచి దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మికతతో ఇక్కడ చక్కని ఆశ్రమంలాగా ఏర్పాటు చేశారు భరద్వాజ స్వామి గారు. దేవాలయంలోకి అడుగు పెట్టగానే గ్రంథాలయం కనిపిస్తుంది. ఆ తరువాత విఖనసాచార్య వారు దర్శనమిస్తారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపం వారి మనస్సు నుండి ఉద్భవించిన వారే విఖనస మహర్షి. ఆ తదుపరి దత్తాత్రేయుడు. హిందూ సనాతన ధర్మంలో ఒక ముఖ్యమైనటువంటి దేవుడు. ఆయనను త్రిమూర్తుల అవతారంగా పూజిస్తారు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు సమ్మిళిత స్వరూపమే దత్తాత్రేయుడు. పురాణాల ప్రకారం అత్రి మహర్షి, అనసూయ దేవీలకి దత్తాత్రేయ స్వామి జన్మించారు. ఆ ప్రక్కనే గాయత్రి మాత. వీరిని వేదమాతని కూడా పిలుస్తారు. 5 ముఖాలతో 10 చేతులతో ఆ తల్లి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. యాద్గారిపల్లి ఇక్కడ ఈ దేవాలయం ఎప్పుడు నిర్మాణం చేశారు స్వామి?
దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామిస్సరోహతు. జయ గురుదత్త.
యాద్గార్పల్లిలో వేంచేస్తున్నటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి. ఈ స్వామికి అత్రివరద దత్తాత్రేయుడు అనేటువంటి నామధేయంతో ఇక్కడ స్వామివారికి అర్చనాది కైంకర్యాలన్నీ కూడా నిర్వహించబడతాయి. అదేవిధంగా గాయత్రి అమ్మవారు సశిష్య సహితంగా వికనసాచార్య స్వామివారి యొక్క దేవాలయాలు ఇక్కడ 2023 ఫిబ్రవరిలో ప్రతిష్ఠించబడ్డాయి గాయత్రి జయంతి రోజున. ఈ ప్రదేశంలో సవితృకాటకము అనేటువంటి ఒక గొప్ప శ్రౌత యాగాన్ని 2019లో నిర్వహించడం జరిగింది. ఈ సౌత్ర కాటక చయనం అనేటువంటి యాగం తైత్తిరీయంలో ఉండేటువంటి పంచకాటకాల్లో ఒక కాటకంగా చాలా ప్రసిద్ధి పొందింది. దాన్ని కృతయుగంలో భరద్వాజ మహర్షి వేదవిహితమైనటువంటి ధర్మానుష్ఠాన కర్మ ఫలితం ప్రజలందరికీ కలగాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఈ యొక్క యాగాన్ని ఆచరించినట్లుగా మనకి అనేక రకాలైనటువంటి వేద సంబంధమైన విషయముల ద్వారా తెలుస్తున్నది. దాన్ని సంకల్పంలో పెట్టుకుని ఆ యజ్ఞం చేసిన తర్వాత అటువంటి పవిత్ర స్థలంలో దత్తాత్రేయ స్వామి యొక్క బింబ ప్రతిష్టాపన చేసి నిత్యాగ్నిహోత్రంతో చక్కగా ప్రతిరోజు దత్తహోమాది కైంకర్యాలను కూడా ఇక్కడ జరగాలనే సుసంకల్పంతో ఈ దేవాలయాన్ని ఒక రూపకల్పన చేయటం అనేది జరిగింది.
శాస్త్రాలు కలియుగ లక్షణాలు ఇలా చెప్తున్నాయి. అధర్మం, అహంకారం, అసూయ, మోసం, కోపం బాగా పెరిగిపోతాయని, సత్యం తగ్గిపోతుందని, అబద్ధం, దురాశ పెరుగుతాయని, డబ్బు, లోభం, కామం ఇవే ప్రధానమవుతాయి. శాంతి కంటే కలహాలు ఎక్కువైనాయి. వర్షం, ప్రకృతి అసమతుల్యం అవుతున్నాయి. అందుకే మనం భగవన్నామ స్మరణే కలియుగంలో శాంతి, రక్షణ ఇస్తుంది. ఈ సత్యదత్త సాధనాలయ సేవాశ్రమం వీటన్నిటినీ ప్రజలకి తెలియచేస్తూ వాళ్ళకి ఆత్మసంతృప్తి కలిగే విధంగా, మనశ్శాంతి కలిగే విధంగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. శ్రీమాన్ పరాశరం భరద్వాజ స్వామి వారు అందిస్తుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. యోగులలో శ్రేష్టమైనటువంటి వారు దత్తాత్రేయుని దర్శించుకున్నాం. మీ అందరి సత్సంకల్పాలు నెరవేరాలని, అట్లానే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, మీ అందరు కుటుంబాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ వేదాంతం వెంకట HARANADH.